సో నమస్తే మావ, నిన్న మన బ్యాగ్ ఒకటి మిస్ అయిందని చెప్పాను కదా. సో ఈరోజు మనం ఏం చేయొచ్చు అంటే, ఆఫీస్ పోవడానికి బట్టలు లేవని చెప్పి కొత్త బట్టలు తీసుకొని ఆ బిల్స్ తీసుకొని వచ్చి మనకి అప్లోడ్ చేసామంటే వాడు ఆ బిల్స్ చూసి మనకైతే మనీ అయితే రిటర్న్ ఇచ్చేస్తాడనమాట. వాడు లగేజ్ తెచ్చిచ్చేలోపు మనం షాపింగ్కి వెళ్ళి ఆ బిల్స్ తీసుకొని అప్లోడ్ చేసేద్దాం. So let's go for shopping.
ఉన్న చోట తిప్పుతున్నావేంటో
మనం బస్ ఎక్కి ఎన్ని రోజులు అయిందో మావా.
ప్లేసులే.
వెన్ను పూసదాకా వణుకొచ్చేలా గిచ్చుకుందాం హాటు ముద్దే. భాగ్యనగరం అంతా మనదే మనదే, నీ బాధే తీరుస్తానే పదవే.
Hey, make it, make it, make it, oh, da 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 dee dee da do, da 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 dee dee da do, da da da.
హే ముద్దు ముద్దుగా ముద్దివ్వ మందిగా ముద్దు గుమ్మిలా ఉన్న పాటుగా
ముద్దు పెట్టడం ఏమంత తేలిక, చుట్టుపక్కలంతా ఉండగా ఎంచుకుందాం రొమాంటిక్ చోటే.
భాగ్యనగరం అంతా మనదే మనదే, నీ బాధే తీరుస్తానే.
మళ్ళీ చలి స్టార్ట్ అయిపోయింది రా మావా.